సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో కామ్రేడ్ మారోజు వీరన్న ఇరవై ఐదవ వర్ధంతి బీసీపీ పార్టీ, బీడీఎస్ఎఫ్, బహుజన మహిళా సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
మారోజు వీరన్న ఆయన చేసినటువంటి విషయాల గురించి కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
సరే కాంగ్రెస్ మిత్రులారా, మనము మారోజు వీరన్నను కోల్పోయినటువంటి దినం ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదహారు రోజు గడిచి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తుంది. దానికి ముందు కామ్రేడ్ మారోజు వీరన్న సిపిఎంఎల్ జనశక్తి పార్టీ, అందులో పీడిఎస్ ఉద్యమ నిర్మాత రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో ఉండి ఈ దేశంలో వర్గంతో పాటు మార్క్స్, లెనిన్, స్టాలిన్, ఎంగెల్స్ అనేటువంటి ఇతర దేశ ఉద్యమం ఇక్కడ నడుస్తుంది కాబట్టి అంబేద్కర్ కొన్ని సిద్ధాంతాన్ని ఇక్కడ అమలు చేయాలి, వర్గ పోరాటంతో పాటు కుల పోరాటం కూడా విజయవంతం చేయాలని పూర్వరాజాలతో విభజించి మే పదిహేడు అనేటువంటి ఒక వేదిక పెట్టి దాని నుండి తొంభై ఎనిమిది వరకు ఉద్యమం చేసి అక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయకత్వం ఈ అనేక కుల సంఘాలను మాదిగ దండోరా, డోలు దెబ్బ, కుర్మ దెబ్బ, చాకిరీ దెబ్బ, మాలగుర్మ దెబ్బ, మాదిగ దండోరా అనేక కుల సంఘాలను నిర్మాణం చేస్తే అప్పుడున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వము పీపుల్స్ వారు తర్వాత జనశక్తి పార్టీకి ధీటైనటువంటి మారోజు వీరన్న కుల సంఘాలు రోడ్డు మీదకి వస్తే రాజ్యమే కూలిపోతుంది అనేటువంటి పద్ధతిలోనే మారోజు వీరన్నను హైదరాబాద్లో పట్టుకొని కరీంనగర్ జిల్లా నరసింగపూర్ అనేటువంటి మాంగుతోపులో చంపి చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి మారోజు వీరన్నను భౌతికంగా మనకు దూరం చేసిన ఈనాడు ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న కులము అనేటువంటి ప్రతిపాదిక మీద అనేక విప్లవ పార్టీలు ఆనాడు మారోజు వీరన్న తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కమ్యూనిస్టు పార్టీలలో కులం లేదు, వర్గమే, కులం ఎందుకు మాట్లాడుతున్నారు అన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇలా మారోజు వీరన్నను లాల్ నీల్ అనేటువంటి జెండాను అంబేద్కర్ సిద్ధాంతం లేకుండా ఈ దేశంలో విప్లవమే రాదు కాబట్టి అంబేద్కర్ను సామ్రాజ్యవాద ఎజెండా అని కమ్యూనిస్టు పార్టీలు, మావోయిస్టు పార్టీలు మాట్లాడినటువంటి వ్యక్తులందరూ కూడా తిరిగి ఇలా అంబేద్కర్ ఫోటో లేకున్నా, పూలే ఫోటో లేకుండా అటు పాలకవర్గ పార్టీలు కానీ ఇటు కమ్యూనిస్టు పార్టీలు కానీ అంబేద్కర్ యొక్క జయంతి వర్ధంతులు చేయకుండా లేనటువంటి వ్యక్తులు లేరు. అందుకే తమిళనాడులో పెరియార్ రామస్వామి నాయకర్కి ఎంతైతే చరిత్ర ఉన్నదో ఈ తెలుగు రాష్ట్రాల్లో కామ్రేడ్ మారోజు వీరన్న అంటేనే ఒక కులము, ఒక వర్గం అనేటువంటి దాన్ని ఈ దేశంలో నిర్మాణం కాకుండా విజయవంతం కాదు. ఇన్ని మూడు శతాబ్దాల కాలం నుండి వర్గం కోసం కొట్లాడుతున్నటువంటి వ్యక్తులందరూ కూడా కులం గురించి మాట్లాడకపోతే కులము అంశాన్ని పరిశీలించకపోతే అది విప్లవ విజయవంతం కాదు. అణగారిన కులాల కోసం మాట్లాడుతున్నటువంటి పార్టీలు, అణగారిన కులాల కోసం ఏర్పడ్డటువంటి సంస్థలన్నీ అగ్రకుల భూస్వాముల కోసం చేరి మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మారోజు వీరన్న తీసుకున్నటువంటి నిర్ణయం లాల్ నీల్ అనేటువంటి ఐక్యత, అదే బహుజన కమ్యూనిస్ట్ పార్టీ ఆ నాయకత్వం వల్లే మేమందరం కూడా పనిచేస్తున్నాం. అందుకే ఈరోజు సిద్దిపేట పట్టణంలోనే ఈరోజు ఇరవై ఐదవ వర్ధంతి సభను జరుపుకుంటూ జరుపుకుంటున్నటువంటి మేమందరికీ కూడా మీ అందరికీ కూడా విప్లవ లాల్ సలాం చెప్తూ ముగిస్తున్నాం.